అందరికీ నమస్కారం అండి. Mana Pelli Choopulu ఛానల్కి స్వాగతం. మీకు అందరికీ చాలా సంతోషం అండి. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ ఒక మంచి ఓదార్పు, మంచి ఆశ, మంచి ధైర్యాన్ని కలిగిస్తుంది అని ఆశిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నానండి. సో స్వాగతం మీకు అందరికీ. చాలామంది ఎన్ని సంబంధాలు చూసినా కుదరడం లేదు అని నిరుత్సాహపడుతుంటారు. వారికి నేను చెప్పేది ఒకటే, ఒక తాళం తయారైందంటే దానికి సరిపోయే చెవి ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా తయారై ఉంటుంది. అలాగే మీకోసం పుట్టిన వ్యక్తి కూడా ఎక్కడో ఒక చోట ఉంటారు. సరైన సమయం కోసం ఎదురు చూడండి. సరైన సమయం వచ్చినప్పుడు ఆ బంధం మిమ్మల్ని వెతుకుకుంటూ వస్తుంది. మీ ఊరిలో కానీ మీ ఊరు చుట్టుపక్కల ప్రాంతంలో కానీ సరైన సంబంధం కోసం మీరు వెతుకుతున్నారా? వెతుకుతున్నాటలో మీకు తోడుగా ఉంటామని ఈ ప్రయత్నము. సో ఈరోజు మన మనం తీసుకొచ్చిన ఒక మంచి ప్రొఫైల్. ఈరోజు ప్రొఫైల్ వివరాల్లోకి వెళ్తే వధువు పేరు శిరీష యాదవ్. సో ఏ కులంకైనా సరే మన ఛానల్లో ఉంటుందండి. మీరు ఛానల్ని విజిట్ చేస్తే మీకు దగ్గరలోనే మీ ప్రాంతంలోనే చూడడానికి ప్రయత్నం చేస్తాం. సో ఈమె వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలండి. సో ఈమెకు మొదటి పెళ్ళయిందండి. పెళ్ళైన తర్వాత ఈమె కొన్ని అనివార్య కారణాల వల్ల, భార్యాభర్తల గొడవల వల్ల సో వీళ్ళు విడిపోయారండి. సో డైవర్ట్ కూడా తీసుకున్నారు. సో ఈ విషయాన్ని గమనించాలి. సో మన దా మన ఒక ఛానల్లో పెళ్ళి కాని వారు కూడా ఉంటారండి. సో ఈమె చదువుకుంది డిగ్రీ అండి. సో ఈమె నివసించడం అంటే హైదరాబాద్ హైదరాబాద్లోని మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. ఈమె కులం వచ్చేసి యాదవ్ అని, యాదవ కులం అండి. పాకనాటి, ఎటువంటి దోషం లేదండి అమ్మ, పాకనాటి కూడా అంటారు ఈమె పేరు. సో సొంత ఇల్లు మరియు వ్యాపారం భూమి ఉన్నాయండి ఈమెకు. సో ఈ సంబంధం మీకు నచ్చితే వెంటనే సంప్రదించండి. అలాగే ఇలాంటి మరిన్ని సంబంధాల కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకునండి. ముఖ్యమైన గమనిక, మీ ఇంట్లో కూడా పెళ్లి సంబంధాలు ఉన్నాయా? మీ ప్రొఫైల్ కూడా మన ఛానల్లో రావాలని మీరు కోరుకుంటున్నారా? అయితే వెంటనే మీ వివరాలు మరియు ఫోటోలు మాకు పంపండి. మీ ఊరిలో మీ చుట్టుపక్కల ప్రాంతంలోని మంచి మంచి సంబంధాలను మా ఛానల్ ద్వారా అందరికీ తెలియజేసేలా మీ ఇంట్లో పెళ్లి బాజాలు మూగేలాగా చేస్తామని మాట ఇస్తున్నాము. ధన్యవాదములు.